రాముడమ్మ పృథ్వీనందు పుట్టెనమ్మా, దేవుడమ్మ మనుజుండై సృష్టి అమ్మా, పుణ్యపురుషుండు భువినందున వెలసే ఈనాడే మా దేవుడై. రాముడమ్మ పృథ్వీనందు పుట్టెనమ్మా. లోకమంతా సంతోషాల సంబరాలతో వెళ్ళి విరిసే ఆనాడిలా, పుణ్యభూమి నింగిలేమో పూల పందిరై దిక్కులన్నీ తోరణాలై, సాగరాలిలా ఊయలై జోలపాటలే పాడెను వాయుదేవుడే ప్రేమతో వింజామరై వీచెను మహదివ్యంగా మహనీయుని సురసేవలతో వేడేనిలా. రాముడమ్మ పృథ్వీనందు పుట్టినమ్మా, దేవుడమ్మ మనుజుండై సృష్టి అమ్మా. నీలమేఘ శ్యాముడమ్మ సురద్రూపుని ముద్దులుకే ఆ దేవుని, బారసాల ఉత్సవాలు లోకమంతటా బుల్లి మాధవ వేడుక చేసినారిలా దేవుని నామోత్సవ ఉత్సవం. దేవదేవుడే రాముడై భువిలో వెలసెను మన గుండెల్లో కలకాలము ఇలా వేలుపుగా ఉన్నాడులే. రాముడమ్మ పృథ్వీనందు పుట్టెనమ్మా, దేవుడమ్మ మనుజుండై సృష్టి అమ్మా. పాదపద్మ నీడ సోకి శిల్పమానాడు ముక్తి నుండి ఆ అహల్య, యజ్ఞయాగములను చేసే ఆ ఋషులకు రక్షగాను నిలిచేవులే.
రామ రామని తలచిన తోడుగా నువ్వు మాకయా, పాదదాసులా బాధలే బాపి రామయ్యా నీవయ్యా. మొర వింటేను క్షణమాగక దరి నీవేనయా రామయ్యా. రాముడమ్మ పృథ్వీనందు పుట్టెనమ్మా, దేవుడమ్మ మనుజుండై సృష్టి అమ్మా. నీలమేఘ శ్యామరామ నిన్ను చూడగా కనుపాపలే మెండుగా, ఆశతో నా మందిరాన రామకోటితో హృదయమందు నీ పాటతో, రాజు వ్రాసిన రచనతో నేడు నీ పదా సేవతో, నాగభూషణ భజనతో వేడుచుంటిమి దేవుడా, నువ్వు విచ్చేసి పదదాసులా దరి చేరాలి శ్రీరాముడా. రాముడమ్మ పృథ్వీనందు పుట్టెనమ్మా, దేవుడమ్మ మనుజుండై సృష్టి అమ్మా. పుణ్యపురుషుండు భువినందున వెలసే ఈనాడే మా దేవుడై, రాముడమ్మ పృథ్వీనందు పుట్టెనమ్మా, దేవుడమ్మ మనుజుండై సృష్టి అమ్మా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.